హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మన కర్రీ ఏంటంటే చికెన్ కర్రీ అండి. దీన్ని ఒక టూ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. చికెన్ని నీట్గా వాష్ చేసుకున్నానండి. టూ టైమ్స్ నీసు వాసన లేకుండా బాగా వాష్ చేసుకుంటే బాగా అనిపిస్తుంది. ఇదిగోండి, హాఫ్ స్పూను పసుపు వేసాను. ఇందులో ఒక టూ స్పూన్స్ కారం వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. గరం మసాలా పొడి, ధనియాలు, చెక్క, లవంగం, గసాలు వేసి పొడి చేసుకుంటాం కదండి, అది ఒక స్పూన్ వేసాను. ఇదిగోండి, ఇంత ఉప్పు వేసుకున్నాను. ఎందుకైనా మంచిది, కొంచెం తక్కువ వేసుకోండి కల్లుప్పు. ఇది మొత్తము ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. మొత్తం ఇలా కలుపుకొని కొంచెం వాటర్ వేసుకున్నానండి. మీ కుక్కర్ ఉడికేదాన్ని బట్టి మీరు విజిల్లు పెట్టుకోండి. నేను ఒక ఐదు విజిల్లు రానిచ్చుకుంటాను. ఒక ఐదారు విజిల్లు రానిచ్చుకుంటాను నేను. మీ ఇంట్లో కుక్కర్ ఉడికేదాన్ని బట్టి మీరు విజిల్లు రానిచ్చుకోండి, ఓకేనా అండి? ఇదిగోండి, కుక్కర్ పెట్టేసుకొని హై ఫ్లేమ్ పెట్టుకున్నాను. ఒక ఫైవ్ విజిల్స్ రానిస్తాను. ఇదిగోండి, ఈ విజిల్లు వచ్చే లోపల కొంచెము ఎండు కొబ్బరి ఉంటే డ్రైగా రావాలి, ఫ్రైలా కావాలంటే ఎండు కొబ్బరి వేసుకోండి, లేదు అంటే పచ్చి కొబ్బరి వేసుకోండి. గ్రేవీలా కావాలని అంటే నేను పొడి ఉన్నది వేసుకున్నాను. అందులో కొంచెం జీడిపప్పులు వేసుకున్నాను. ఇప్పుడు మిక్సీకి గ్రైండ్ చేసుకుంటాను. చూసారా, విజిల్లు వచ్చే లోపల ఇది గ్రైండ్ మెత్తగా మెదిగిందండి. తర్వాత వచ్చేసి ఒక ఆనియన్, కొంచెం పుదీనా, కొంచెము కొత్తిమీర వేసి కట్ చేసుకుంటున్నాము. ఫైవ్ విజిల్స్ వచ్చాయండి. ఇంకొకటి ఎక్కువగానే వచ్చింది. ఇప్పుడు ఆపేసుకుందాం. ఆ ప్రెషర్ వచ్చే లోపల ఇవి సన్నగా ముక్కలు కట్ చేసుకుందాం. మళ్ళీ ప్రెషర్ తీసేసాను, విజిల్ తీసేసాను, ప్రెషర్ పోయింది మొత్తము. ఇప్పుడు ఓపెన్ చేద్దాం, ఎలా ఉందో, ఉడికిందో లేదో చూద్దాం. ఇదిగోండి, చూడండి, విజిల్లకి ఇలా ఉందన్నమాట. ఈ వాటర్ కొంచెం పోసుకున్నాము ఒక టీ గ్లాస్కి మైన. ఇలా ఉంది కదా, ముక్క ఉడికిందో లేదో చూద్దాము. బాగా ఉడికింది.
కొంచెం తక్కువగానే వేసుకుంటానండి నేను, మీరు కరెక్ట్గా వేసుకుంటా ఏం లేదు, లేకపోతే చూసి వేసుకోండి. ఇప్పుడు బాండి పెట్టుకున్నాను, ఇది వేడవనియండి. ఇవి ఉన్నాయి కదా కట్ చేసుకున్నాయి, నూనెలో వేద్దాం. వాటరు వద్దనుకుంటే ఎగరబెట్టుకోండి, ఫ్రైగా కావాలి అనుకుంటే. నాకు మీడియంగా కావాలి, కొంచెం వాటర్ ఎక్కువ ఉన్నాయని అలా పెట్టాను. ఆయిల్ వేడెక్కింది, ఆయిల్ వేడెక్కింది కాబట్టి చెక్క లవంగాలు వేస్తున్నాను. ఓకేనా? ఇవి లవంగాలు మాడిపోతే బాగుండవండి, అందుకని వేగిన వెంటనే ఒక ఆనియను కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకున్నాను కదా, అవి కట్ చేసుకున్నాను. అవి ఆయిల్లో వేసాను, వేగనిస్తున్నాను. కొంచెం వాటర్ ఎక్కువగా ఉన్నాయి, కూర బాగా చిక్కగా రావాలి అని చెప్పేసి కొంచెం ఎగరబెడుతున్నాను. మొత్తానికి ఎగరబెట్టనండి, ఎవరన్నా ఫ్రై చేసుకోవాలనుకుంటే ఇలా ఎగరబెట్టేసుకొని చేసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా వేగనివ్వాలి. ఇందులో ఉప్పు సరిపోలేదనుకుంటే ఇందులో కొంచెం వేసుకోండి, ఆనియన్స్ మగ్గుతాయి, ఉప్పు సరిపోతుంది. ఓకేనా? ఇదిగోండి ఇలా వేగాయి కదా, మాడనీయకుండా. ఇదిగోండి ఇందాక ఇంత వేసాం కదా ఆ కూరలోకి ఇంకొంచెం వేసుకొని దీన్ని బాగా వేగనివ్వాలన్నమాట. పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఈ కొబ్బరి పేస్ట్ నీట్గా తీసి ఇందులో వేసుకోవాలన్నమాట. ఇదిగోండి కొబ్బరి వేసింది కూడా బాగా వేగింది. ఆ కూరలో ఇందాక ఈ ఇందులో కారం గిన్నె తక్కువైంది అని అనిపిస్తే ఈ టైంలో వేయండి. అర్థమైందా అండి? ముందు వేయకండి, నేను ఇందాక ఉప్పు వేసినప్పుడు వేయకండి, ఇప్పుడు వేయండి, బాగుంటుంది. నేను ఇందాక కొంచెం ధనియాల పొడి వేసాను కదా, అదే మసాలా ఇప్పుడు కొంచెం వేసుకుంటున్నాను. నాకు కారం పర్ఫెక్ట్గా సరిపోయిందండి, అందుకని కొంచెం వేసుకుంటున్నాను. ఇది ఇది కొంచెం బాగా వేగనివ్వాలి, పచ్చివాసన పోయి మంచి వాసన వస్తుంటుంది, అప్పుడు దాకా వేగనివ్వాలి. అడుగు మాడకుండా చూసుకోండి. ఇప్పుడు ఇది బాగా వేగింది కదా, ఇప్పుడు ఈ చికెన్ తీసి ఇందులో వేసేసుకుందాం. కొంచెం వాటర్ ఒలిపేసుకోండి. గ్రేవీ కావాలనుకున్న వాళ్ళు, లేదనుకున్న వాళ్ళు ఊరికే తుడి చేసుకోండి. ఓకేనా? గ్రే కొంచెం వాటర్ ఒలిపేసుకోండి, లేదంటే తుడి చేసుకోండి. గ్రేవీ కావాలనుకున్న వాళ్ళు కొంచెం వేసుకోండి. ఇదిగోండి ఉప్పు కారం నాకు పర్ఫెక్ట్గా సరిపోయిందండి. సంగటి అలా చేసుకునే వాళ్ళు ఇంకొంచెం వాటర్ వేసుకోండి. ఇది బిర్యానీలోకి బాగా గ్రేవీగా చికెన్లోకి అలా బాగుంటుందండి. ఇంతేనండి.
దీన్ని సర్వింగ్ బౌల్లోకి ఒక ఫైవ్ మినిట్స్ ఉన్నిచ్చేసి, ఇక్కడ ఆయిల్ ఉంది కదా, ఆయిల్ తేలేంత వరకు ఉన్నిచ్చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే సరిపోతుందండి. చూసారా చికెను ఎంత కుతకుతలాడుతుందో, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా అండి? ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you very much friends. Bye.